హరహర మహాదేవ శంభో శంకర. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి నీకు మొక్కుతున్నాను. నువ్వు ఫీల్ అవ్వని నాకు తెలుసు. నా భార్య లక్ష్మి కోరుకున్నట్టు మా అబ్బాయికి తను ప్రేమించిన అమ్మాయితోనే పెళ్లి జరగాలని దీవించు స్వామి. ఇదే కనుక జరిగితే నేను
ఏమండి, ఏదో నా పేరు చెప్పే మొక్కుకున్నట్టున్నారు.
ఆ అమ్మాయి పేరేంట్రా?
నాన్న మీరా నాన్న.
నువ్వు అమ్మాయి వెనకలకే తిరుగుతున్నావు.
అబే నేను మీరా మంచి ఫ్రెండ్స్ మాత్రం.
ఒరే ఒరే కథలు చెప్పకరా. ఆ అమ్మాయే మన ఇంటి కోడలుగా రావాలి. మీ అమ్మ నాకన్నీ చెప్పింది లేరా. వాళ్ళ ఇంటికి పిల్లని చూడటానికి నేను మీ అమ్మ ఎప్పుడు రావాలో మీరని అడిగి చెప్పు.
ఏమంటే నా మనసులో మాట మీరే చెప్పారు. రే వాసు, ఆ అమ్మాయికి చెప్పరా అమ్మ నాన్న పెళ్లి ఒప్పుకున్నారని.
సరే.
ఏంట్రా సరే అంటే సరిగ్గా లేదు. ఆ పిల్లతో ఏమైనా గొడవ పడ్డావా?
అబే గొడవేం పడలేదు.
గొడవ పడినా పర్వాలేదురా, నేరుగా వెళ్లి కాళ్ళ మీద పడి క్షమాపణలు అడిగి వాళ్ళ ఇంటికి మేమిద్దరం పిల్లని చూడ్డానికి ఎప్పుడు రావాలో అడిగి కనుక్కో. కాపురంలో కాళ్ళు బేరానికి వస్తేనే కలకాలం కలిసి ఉండొచ్చు. అర్థమైందా?
ఆ,
వెళ్ళరా, ఆలస్యం చేయకుండా వెళ్ళు.
వెళ్ళరా
రే మీ నాన్న ఒప్పేసుకున్నారు, వెళ్ళరా వెళ్ళు.
వెళ్ళరా.
Yeah, I let you know. Okay, sure. I'll call you back. Okay.
Hi.
Srinivas, 100 years మీకు. ఇప్పుడే మీ గురించి అనుకున్నాను, అంతలోనే కనిపించారు. That's nice. Srinivas, ఎల్లుండి మీరు ఫ్రీయా?
ఎందుకు మీరా, నేను ఫ్రీయే చెప్పు.
లేదు, నేను కొన్ని విషయాలు డిస్కస్ చేయాలి. I mean మనసు విప్పి మాట్లాడాలి. మీరు ఫ్రీ అయితే.
యా షూర్ మీరా, ఎప్పుడు ఎక్కడికి రావాలో చెప్పు, వచ్చేస్తాను.
ఓకే, నేనే మీకు ఫోన్ చేస్తాను.
Okay okay Meera, bye.
Bye. Yes daddy, yeah, I'm already there. Yeah, bye. Not bad. Hey Srinivas,
Hi Meera.
ఏంటి సడన్ గా ఫార్మల్ డ్రెస్ వేసుకున్నారు? అది చెప్పిన టైంకి వచ్చేసారు. ఏమైంది? ఏదైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం ఏమీ లేదే.
ష్యూర్?
షూర్ మీరా.
ఇది వండరే. నుంచున్నారండి, కూర్చోండి. Sit sit. చెప్పండి, ఏంటి విషయం?
అదేంటి మీరా, నువ్వే కదా రమ్మన్నావు.
ఓ సరీ సరీ, నేనే రమ్మన్నాను కదూ. ఎందుకు రమ్మన్నాను? నేను ఎలాంటి కండిషన్స్ పెట్టినా ఒప్పుకునే ఒక అబ్బాయిని మా డాడీ సెలెక్ట్ చేశారు. ఇంకో 5 minutes లో ఫస్ట్ టైం మేము మీట్ అవుతున్నాం. ఒక కప్ కాఫీ, తర్వాత సినిమా.
శ్రీనివాస్, ఏమైంది?
నో మీరా, ఏం లేదు.
ఇక్కడికి ఎందుకు రమ్మన్నానంటే నేను పెళ్లి చేసుకోబోయేవాడిని మీరు చూడాలి కదా. అట్లీస్ట్ తనని చూసైనా మారడానికి ట్రై చేస్తారు కదా. If you don't mind, తను వచ్చేసరికి మీరు ఇక్కడే ఉంటే తనకి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయాల్సి వస్తుంది. అలాగే సిగ్నల్స్, అమ్మాయిలు, ఆ చరిత్రలు చెప్పాల్సి వస్తుంది. అంతేకాదు you know personal గా మాట్లాడుకుంటాం. So
Check it out, yo.
Meera?
A hi.
Hey!
Hello,
Hey!
అక్కడ కూర్చుని please. So Sanjay, how are you? మీ గురించి డాడీ చాలా చెప్పారు. How's your work?
Excuse me sir, order please. Sir, order please.
One lemon juice.
Ma'am?
What can I have something that can.
Hey, just make it 2 lemon juice. That's it.
Okay sir.
Go, go, go. Meera, నీ weight ఎంత?
Excuse me?
What's your weight, Meera? Weight, weight.
58 kgs.
58 kgs. And your height?
ఏ ఎందుకు?
Come on, Meera, tell me your height.
I'm 5'5".
5'5 inches, 58 kilos then. Oh, shit! Huh? Oh, sorry, sorry. Oh, నీ BMI చూసి షాక్ అయ్యాను. అట్రాషియస్. నువ్వేంటి తెగ మెక్కుతావా?
ఏంటి?
మీరా, ఇప్పుడు నీకు 22 years. ఈ ఏజ్ కి 5 kilos ఎక్కువ ఉన్నావంటే మరి ఇంకో 5 years కి 8 kilos ఎక్కువ ఉంటావు. సో నెక్స్ట్ 10 years కి 12 kilos ఎక్కువ ఉంటావు. అప్పుడు అందరు నిన్ను ఆంటీ ఆంటీ అని పిలుస్తారు. ఆల్రెడీ నువ్వు ఆంటీలానే ఉన్నావు అనుకో. అఫ్ కోర్స్ అది మన ప్రాబ్లం కాదు ఇప్పుడు. Yeah, that's another issue. Forget it. So what am I supposed to ask? Meera, నీ స్కూల్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ లో నీకేగా ఫస్ట్ ప్రైజ్? I mean నువ్వెంత డ్రెస్ కాంపిటీషన్?
లేదు, ఇప్పుడు అదెందుకు?
Hey, don't lie, don't lie. నీకే ఫస్ట్ వచ్చి ఉంటుంది. ఇలా ఆకుపక్షిలా ఆకుపచ్చ కలర్లో పిచ్చి పిచ్చిగా డ్రెస్ వేసుకొచ్చావు. డెఫినెట్ గా నీకే ఇచ్చి ఉంటారు. I'm sure about that.
కర్మ కర్మ.
Meera, hey, I was just kidding here. Hey Meera, Meera, just relax. Don't get moody. Smile, smile, laugh. Meera, పళ్ళు, గోష్, మీరా పళ్ళు కనిపించిన నవ్వకు మీరా, ప్లీజ్ ప్లీజ్.
ఎక్స్క్యూజ్ మీ, ఆవికి లెమన్ జ్యూస్ వద్దు, ప్లీజ్ క్యాన్సిల్ that. తీసేయండి తీసేయండి. ఇక్కడ బాగా కొవ్వు పెరిగేలా స్వీట్స్ ఏమన్నా ఉన్నాయా? అంటే నేత్తో చేసిన బొబ్బట్లు, పూర్ణాలు, ఈ స్వీట్స్ తో పాటు ఫుల్ ఫుల్ మీల్స్ ఉందా? ఆంటీ కావాలి.
సారీ సార్, అలాంటివి ఇక్కడ ఉండవు.
Oh shit, don't worry Meera, పక్కనే పారడైస్ హోటల్ ఉంది. నీలాంటి వాళ్ళ కోసం స్పెషల్ ఆఫర్. ఒక్క ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ కొంటే ఇంకొకటి ఫ్రీ. ఆ లెగ్ పీస్ లన్నిటిని నీ గ్రైండర్ లో వేసి. What the hell? ఇక్కడ స్క్రూ లూజా?
ఎవరికి రా స్క్రూ లూజు? నాకు స్క్రూ లూజా? నీకేరా లూజు? నీ బాబాకి లూజు. నువ్వెవైనా పెద్ద పోటగడవా? క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతున్నావు. ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో కూడా తెలీదు. హైట్ ఎంత, వెయిట్ ఎంత, వయసు ఎంత? నీకెందుకురా ఇవన్నీ? మిలిటరీ సెలక్షనా, పోలీస్ సెలక్షనా? దొంగోళ్ళు పట్టుకునే వాళ్ళ ఉన్నావు నువ్వు. నీ మొహం, నీ డ్రెస్. రే చింపాంజీ, నా ఇష్టం వచ్చినట్టు డ్రెస్ చేసుకుంటా. నువ్వెవడా నన్ను అడగడానికి? హాలీవుడ్ సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ లా డ్రెస్ చేసుకొచ్చా.
మీ Hey, mind you what you.
ఏ చిపా. రే ఏంట్రా మైండ్ your words? నువ్వు మైండ్ చేసావా? నువ్వు నన్ను అన్న మాటలకి మా డాడీతో చెప్పి నిన్ను బొక్కలో తోంచి నీ బొక్కలో.
ఏంటే రోడ్ సైడ్ బజార్ దానిలో అరుస్తున్నావు? పబ్లిక్ లో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు. నువ్వేదో మంచి ఫ్యామిలీ నుంచి వచ్చావు అనుకున్నాను. ఓహో, నువ్వు ఆటేద్దానివా? ఫస్ట్ టైం మీట్ అయినప్పుడు హక్ చేసుకునే కల్చర్ తెలియదు కానీ దొరికినవన్నీ అడ్డంగా తిని గుండ్రంగా గున్నెనగులా తయారవడం మాత్రం తెలుసు నీకు. ఏదో లైట్ గా నవ్వమంటే ఈ ఈ అని నవ్వి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ భయపెట్టాలా? ఫ్లైట్ లో కూడా ఇలాగే ఈ ఈ అంటూ ఇగిలించుకుంటూ తిరుగుతావా? కొంచెం కూడా హెల్త్ కాన్షియస్నెస్ లేదు, మేకప్ సెన్స్ లేదు, డ్రెస్ సెన్స్ అసలే లేదు. చేపల మార్కెట్ లో ఎండు చేపలు అమ్ముకునే దానిలో ఉన్నావు నువ్వే ఆరోస్టెస్ అంటే నిన్ను పెళ్లి చేసుకుంటే పిట్స్బర్గ్ లో పీనట్స్ అమ్ముకోవాలి. చిపా పోవే. Thank God I'm saved. కోట మొహం పిజ్జా అయిపోద్ది. చిపా.
నీ మొహం పిజ్జా అయిపోతురా, you bloody son of.
ఓ రా పిచ్చన డాష్, వాడు మనిషే లేకపోతే చింపాంజీయా? ఎన్ని మాట్లాడేసి వెళ్ళిపోయాడు. సారీ మీరా, నువ్వింత సన్నగా ఉంటే నిన్ను చూసి గున్నేను కంటాడా? Stupid fellow. మీరా, నేను నీకోసమే సైలెంట్ గా ఉన్నాను, లేదంటే నీ గ్లామరస్ గ్రీన్ డ్రెస్ మీద కమెంట్ చేశాడే అప్పుడే వాడి బ్యాక్ పంచర్ చేసేవాడిని. సీరియస్ గా చెప్తున్నాను మీరా, నీ కండిషన్స్ ఒప్పుకునే కుర్రాడు దొరుకుతాడో లేదో గానీ నీ మనసుకు నచ్చి నాలాంటి మంచి కుర్రాడు తప్పకుండా దొరుకుతాడు. అది కాదు, నువ్వు నన్నే ప్రేమించాల్సిన అవసరం లేదు, కానీ ఇలా కోటేసుకున్న కోతిన డాషులతో మాత్రం తిరగొద్దు మీరా. నువ్వేం దిగులు పడకు మీరా, వాడు ఎక్కడున్నా సరే వెతికి కనిపెట్టి. మీరా సరే ఓకే మీరా, నువ్వు మూడోటుగా ఉన్నావు, నేను డిస్టర్బ్ చేయను మీరా. నేను నీకు తర్వాత కాల్ చేస్తాను, లేదంటే SMS పంపిస్తాను. Okay, don't worry Meera. Meera నేనున్నాను మీరా. మీరా.
ఎస్.